Welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను చాలా చక్కటి టేస్టీ రెసిపీ కాలీఫ్లవరు వంకాయ మసాలా, ఓకేనా? ఇది నేను ఒక చోట మంచి ప్లేస్లో తిన్నాను, అది మీకోసం నేను ఈ రెసిపీ చేస్తున్నాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కాలీఫ్లవరు, ఒకే ఒక వంకాయ, ఒక ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, ఒక 6 పచ్చిమిర్చి, ఓకేనా? ఇది ఎలా చేయాలి అనేది చూద్దాం. కాలీఫ్లవర్ ఏమో మొత్తం అన్నీ కట్ చేసుకుని విడివిడిగా చేసుకుని ఒక ఉప్పు నీళ్ళల్లో వెయ్యాలి. అలాగే వంకాయ కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వెయ్యాలి. ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. అల్లం పచ్చిమిర్చి మాత్రం మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి, ఓకేనా? ఇది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ చాలా రుచిగా ఉంటుంది. ఇది నేను చెప్తున్నాను ఎక్కడ తిన్నానంటే మా బ్రదరు రేడియాలజిస్ట్గా చేసేటప్పుడు హైదరాబాద్ నిమ్స్లో తిన్నాను అనమాట. అక్కడ మేము చూడడానికి వెళ్ళినప్పుడు ఈ కర్రీ వేశారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను ఈ రెసిపీ మీకు చెప్తాను, ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. <clears throat> చూడండి, ఈ ఫ్లవర్స్ ఇలా విప్పుకోవాలన్నమాట. ఇలా అంటే చాలామందికి తెలుస్తుంది, కొంచెం తెలియని వాళ్ళు ఉంటే గమనిస్తారని నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇలాగా ఫ్లవర్స్ విప్పుకోవాలి. విప్పుకుని తర్వాత ఉప్పు వేసిన నీళ్ళల్లో ఉంచాలి. ఎందుకు అంటే వీటిలో కొంచెం చీడ ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం ఉప్పు. తర్వాత ఒక వంకాయ ఉంది కదా, దాన్ని కూడా ఈ గిన్నెలో కట్ చేసి వేస్తాను. వంకాయ ఇది ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటే ఈ ఉప్పు నీళ్ళల్లో అడుక్కి వెళ్ళిపోతాయి ఉంటే కనుక. తర్వాత మనకి ఫ్లవర్స్ ఇలా పైకి తేలుతాయి అన్నమాట. అందుకని మనం ఈ నీళ్ళల్లో ఉప్పు వేస్తాం. ఈ నీళ్ళల్లో ఏంటంటే వంకాయ కట్ చేసుకోవడానికి వేసినప్పుడు అది వంకాయ కండ రాకుండా ఉండటానికి మనం దీనిలో ఉప్పు వేస్తాం అన్నమాట, ఓకేనా? ఇదిగో ఇలా విప్పుకోవాలి, జాగ్రత్తగా చూసుకుంటూ విప్పుకోవాలి. జనరల్గా ఈ నెలలో కొంచెం చీడ తక్కువే ఉంటుంది. ఫ్రెష్గా వస్తాయి కదా కాలీఫ్లవర్స్, చీడ తక్కువ ఉంటుంది. అలా కాకుండా కొంచెం సీజన్ పెరిగే కొద్దీ అది ఇక చీడ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట, ఓకేనా? ఇలాగా ఓపెన్ చేసుకొని నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. తర్వాత ఇలా తీసేటప్పుడే మనకి ఏమైనా ఉంటే, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ ఫ్లవర్ తీసి పక్కన పెట్టేయాలి. ఇది తీసి పక్కన పెట్టేసుకుని ఈ మంచిగా ఉన్నది మాత్రం మనం నీళ్ళల్లో వేసుకోవాలి.
ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇంచుమించు ఒక 15 ఇయర్స్ బ్యాక్ తిన్నాను నేను అక్కడ, కానీ అది అలా గుర్తుండిపోయింది. అది చాలాసార్లు అనుకున్నాను చేద్దామని, మర్చిపోతున్నాను. ఈరోజు చేస్తున్నాను. ఇలా మంచిగా ఉన్న ఫ్లవర్స్ ఇది చూడండి, ఇది ఏదో ఉంది కదా బ్లాక్గా, ఇది వదిలేయాలన్నమాట. మనం మంచిగా ఉన్న ఫ్లవర్ మాత్రం తీసుకుని చక్కగా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. చూడండి, ఏదైనా మనకి చీడగా ఉంటే, అంటే బాగోలేదు అనుకున్నప్పుడు దాన్ని పక్కకు తీసేయాలన్నమాట. ఇదంతా బాగాలేదు, తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్లవర్ బాగుంది చూడండి, ఇలా బ్లాక్గా ఉంది. ఏమనుకుంటున్నారంటే ఫ్లవర్స్ అదే బస్తాల్లో పెట్టేటప్పుడు ఇలాగ మట్టి పడుతుంది, మట్టి దగ్గరికి అతుక్కుంటాయి ఒక్కొక్కసారి, అందుకని అలా బ్లాక్గా ఉంటుంది. మనం 2-3 సార్లు కడిగేసుకుంటే నీట్గా అయిపోద్ది. కానీ ఇలా ఉన్నది మాత్రం అది పుచ్చు అని గ్రహించి మనం దాన్ని మాత్రం పక్కకు తీసేయాలి. ఇది తీసేసుకోవాలి, ఇలా పక్కకు తీసేయాలి. చాలా అంటే ఎంత రుచిగా ఉందో. సరే, నేను అప్పుడు అక్కడ కుక్కుని అడిగాను అనమాట. ఎందుకంటే మనకి రెసిపీస్ ఎప్పుడు ఇది బాగుంది అంటే ఎలా చేశారో అనే. ఇది చూడండి, ఇదంతా మట్టి పుచ్చు ఉంది కదా, తీసేద్దాం. చాలా ఆతృత కదా, ఎక్కడైనా రెసిపీ బాగుందంటే నేను ఫస్ట్ చిన్నప్పటి నుంచి కూడా ఇది ఎలా చేశారు అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. చూడండి, ఇది కూడా చాలా వరకు బాగానే ఉంది, కానీ ఒక చోట పుచ్చు ఉంది, అది తీసేద్దాం.
ఈరోజు కాలీఫ్లవర్ వంకాయ మసాలా ప్రిపరేషన్ చేసేలోపు నేను కొన్ని పేర్లు చదువుతాను. జంగారెడ్డిగూడెం నుండి బుడ్డి డార్లింగ్, జంగారెడ్డిగూడెం నుండి సరిత మేడం, హెచ్వైడి నుండి షర్మిల మేడం, అదే అంటే హైదరాబాద్ నుంచి ఝాన్సీ మేడం, అసిరాపేట నుండి నిరీక్షణ మేడం, తర్వాత కాకినాడ నుండి ఇందిరా మేడం. వీళ్ళందరికీ కూడా నేను thank you so much చెప్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్, తర్వాత రెగ్యులర్ ఫాలోవర్స్ అనమాట. ఓకేనా? వన్స్ అగైన్ thank you అండి. ఇక మీదట కూడా అలాగే మీరు మన ఛానల్ ఫాలోఅప్ చేస్తూ చక్కగా మీ విలువైన అడ్వైజెస్ నాకు ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే, ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చక్కగా ఇలాగ ఒలిచేసుకుని నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుని ఇంకా పనికిరానివి బయట పడేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి అల్లమనేమో మిక్సీ పట్టేశాను. తర్వాత ఉల్లిపాయ కట్ చేసి అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఓకేనా? పాన్ పెట్టేసి ముందు ఆయిల్ వేసేద్దాం.
అయితే మనం అది ఏదైనా వీడియో, వంట వీడియో చూస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా కొంచెం కంటిన్యూగా చూడాలండి. ఎందుకంటే మధ్య మధ్యలో మనం చిన్న చిన్న టిప్స్ ఉంటూ ఉంటాయన్నమాట. అంటే వంట ఒకటే కాదు, చిన్న చిన్న టిప్స్ మనకు తెలియనివి కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి అబ్జర్వ్ చేస్తే చాలా వరకు మనకి గ్రహించవచ్చు. ఇప్పుడు మనం తాల్సీ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. వేసుకొని మా ఈ ప్రొసీజర్ అంతా స్టార్ట్ చేద్దాం. దీనికి ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. గుంటగరిటె, చిన్న గుంటగరిటె ఉంది, దాంతో 2 స్పూన్లు వేస్తున్నాను. అంటే ఇంకా కొంచెం వేసుకుందాం. వేసేసి తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుని వేయించుకుందాం. చూడండి దీన్ని ఎలా చేస్తున్నాను అనేది. తక్కువ ఇంగ్రీడియంట్ చూసారు కదా, చాలా తక్కువ. వంకాయ, కాలీఫ్లవరు, అల్లం, పచ్చిమిర్చి, ఒకే ఒక ఉల్లిపాయ. అంటే కొంచెం మనం ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి అది మనం వేసుకునేటప్పుడు తీసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసి మనం ఆయిల్లో వేసుకుందాం వేయించుకోవడానికి. ఇక్కడ చూడండి, అల్లం పచ్చిమిర్చి తీసుకున్నాను కదా, అది ఇలాగా మిక్సీ పట్టేసి ఉంచాను అనమాట. ఈ వంకాయ ఏమో కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకుందాం. ప్రస్తుతానికి ఉల్లిపాయలు కట్ చేసేసి అది ఆయిల్లో వేయిద్దాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఆయిల్లో వేసుకుందాం. వేడైన ఆయిల్లో వేసేసుకుని ఒక సెకండ్ కలిపి ఇప్పుడు వంకాయలు కూడా కట్ చేసుకుందాం.
వంకాయతో ఏ కర్రీ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. అయితే ఇది కాలీఫ్లవర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఒక 10 నిమిషాల్లో అయిపోయే కర్రీ, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నేనైతే చాలాసార్లు చేసుకుంటాను. కాలీఫ్లవర్ తీసుకున్నానంటే కనీసం నా కోసమన్నా కొద్దిగా చేసుకుంటాను ఇలాగ కర్రీ, అంత ఇష్టం నాకు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలు ఇలా కట్ చేసుకుని ఉల్లిపాయ ఉప్పు నీళ్ళల్లో వేసుకునేటప్పుడు మనం ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఆ వేగుతున్న ఉల్లిపాయల్లో కాలీఫ్లవరు చూడండి, మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకున్న కాలీఫ్లవర్ నీళ్ళు ఉంచేసి మళ్ళీ ఒకసారి నీళ్లు పట్టి ఫుల్గా నీళ్లు పట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే కాలీఫ్లవర్ పైకి తేలాలి కదా, అందుకని ఫుల్గా నీళ్లు పట్టేసి చక్కగా ఆ కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇలా దేవేసి వెయ్యాలి. ఆకుకూర ఏదైనా సరే ఇలా నీళ్ళల్లో పైకి తేలినప్పుడు ఇలా పైనుంచే తీసి దేవేసి వేస్తే ఏమవుద్దంటే ఇసుక, మట్టి లేకపోతే ఏమైనా చిన్న చిన్న ఇవి ఉంటే అవన్నీ నీళ్ళల్లో అడుక్కెళ్ళిపోతాయి. కాబట్టి మనకి చాలా నీట్గా ఉన్నది మనకి కర్రీ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు వంకాయ ఇంకొక ముక్క ఉంది కదా, అది కూడా కట్ చేసేస్తాను. ఇవి వంకాయలు పెద్ద ముక్కలు చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వంకాయ చాలా త్వరగా మెత్తబడిపోద్ది కదా, అందుకని పెద్ద పెద్దవి కోసుకున్నా పర్వాలేదు, మరి చిన్నవే కోయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసాం కదా, ఆ వెంటనే వంకాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వంకాయలు వేసుకునే ముందు మనం పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి గరిటతో కలబెట్టి ఆ నెక్స్ట్ వంకాయలు వేసుకుందాం. అంటే ఈ కాలీఫ్లవర్కి అల్లం పచ్చిమిర్చి పేస్టు బాగా పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయలు కూడా వేసేసుకుందాం. వేసుకుని ఆ వెంటనే ఉప్పు, పసుపు అవన్నీ కూడా లైన్గా వేసేసుకుందాం.
ఫస్ట్ కళ్ళుప్పు వేసుకుందాం. ఎందుకంటే కళ్ళుప్పు వేసుకుంటే మనకి వెజిటేబుల్స్లోంచి వాటర్ బయటికి ఊరుతుంది అనమాట. ఇప్పుడు పసుపు కూడా కొంచెం వేసుకుందాం. ఒక పావు స్పూను పసుపు వేసుకుందాం. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు పసుపు వేసాం కదా, వెజిటేబుల్స్లోంచి వాటర్ బయటకు వస్తుంది.
మనం కొంచెం కారం వేసుకుందాం. నేను ఇది హాఫ్ కిలో అంటే ఒక ఫ్లవరు ఇంచుమించు హాఫ్ కిలో వెయిట్ ఉందన్నమాట. ఇది చూసారా, ఇలా కొంచెం వాటర్ ఊరింది కదా, అంటే వెజిటేబుల్స్లోంచి కొంచెం వాటర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇలా ఇదే టైంలో కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూను, నేను టేబుల్ స్పూన్ తీసుకున్నాను కాబట్టి, అదే సారీ టీ స్పూన్ తీసుకున్నాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ కారం పడుద్ది. ఒక టీ స్పూను గరం మసాలా. గరం మసాలా ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఇది మనం అల్లం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ ఫ్లేవరే తెలియాలి. గరం మసాలా ఏంటంటే కేవలం టేస్ట్ కోసం కొద్దిగా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది ఇలా ఉడుకుతుంది కదా, దీనిలో మనం ఒకసారి కదిపి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, ఎందుకంటే వంకాయల్లోంచి కాలీఫ్లవర్లోంచి కూడా వాటర్ బాగానే దిగుతుంది. కాబట్టి మనం చూడండి, ఒక టీ కప్పు వాటర్ వేసుకుని, ఏ కర్రీస్ అయినా వాటర్ ఎక్కువ వేస్తే ఏమవుద్దంటే చప్పగిలిపోతాయండి కర్రీలు. అందుకని మనం ఇలా వేసుకోవాలి. ఓకే, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా. ఓకేనా? నేను ఒకసారి ఈ టైంలో కొంచెం సాల్ట్ చూస్తాను సరిపోయిందో లేదో. ఇంకా మనం ఏం వెయ్యమన్నమాట, పూర్తిగా ఎగిరిపోయే వరకు దీన్ని సరిపోయింది. పూర్తిగా ఎగిరిపోయే వరకు దీన్ని ఇలాగే ఉడికించుకోవాలి. హైలో పెట్టేసే ఉడికించుకోవాలి. ఓకేనా? పూర్తిగా అయిన తర్వాత
అయితే నేను ఈరోజు టొమాటో పప్పు చేశాను. అది పప్పు అయితే ఉడికిపోయింది. దానికి పోపు వేసుకుందామని చూస్తున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసి తాల్సి పెట్టి దానిలో కలగూర పప్పు ఏదైనా అంటే వంకాయ పప్పు, టొమాటో పప్పు, లేకపోతే తోటకూర పప్పు, పాలకూర పప్పు, ఇలాగా కలగూర పప్పు ఏదైనా సరే నేను నెయ్యి తాలింపు వేస్తాను అనమాట. పప్పు చారు అయితే మాత్రం ఓన్లీ ఆయిల్తో వేస్తాను తప్ప కలగూర పప్పు ఏదైనా సరే నెయ్యి తాలింపు వేస్తాను. అందుకని డిష్లో మనం తాల్సీలో నెయ్యి వేస్తున్నాను చూడండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి తాలింపు సరుకులు అవి వేసి వేయించేస్తాను. వేయించేసి తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనం ఈ పప్పులో వేసేసుకుంటే తాలింపుని చక్కగా టేస్టీ టేస్టీ టమాటా పప్పు రెడీ అవుతుంది. ఈలోపు పక్కన మనం రెసిపీ వంకాయ కాలీఫ్లవర్ కర్రీ రెడీ అవుతుంది. అది పూర్తిగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత మనం ఆపేసుకుంటే సరిపోతుంది. ఆపేసుకుని ఒక 2 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మీరు, టమాటా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు పోపు కోసం నెయ్యి పెట్టాను. దానిలో ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేద్దాం. తర్వాత మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈ పోపుల డబ్బాలోను పూర్వం నుంచి వచ్చేది పోపుల డబ్బాలో ఏదో చిల్లర పెట్టుకోవాలంటారు కదా, నేనైతే పెడతాను. కానీ అది ఏ పర్పస్తో పెడతానంటే సడన్గా మనం వంట చేసుకుంటూ ఉంటాం, ఈలోపు కరివేపాకు అబ్బాయి లేకపోతే తోటకూర ఆకుకూరల అబ్బాయిలు వస్తారు కదా, వాళ్ళకి మనం హ్యాండ్ బ్యాగ్లోనూ ఇంకెక్కడో చిల్లర ఎక్కడో ఉండి వెతుక్కుని తెచ్చేలోపు వాళ్ళు హడావిడిగా వెళ్ళిపోతారనమాట. అందుకని మనం ఒక 100 రూపాయలు చిల్లర ఇలాగా తాలింపుల బాక్స్లో పెట్టుకుంటే, పోపుల డబ్బాలో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం వాళ్ళు రాగానే చక్కగా చేంజ్ పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి మనకు కావాల్సిన ఆకుకూరలు తీసుకోవచ్చు. అందుకని ఇలా పెట్టుకుంటే చాలామందికి పెద్దవాళ్ళకి తెలుసు, కానీ కొంతమంది చిన్న పిల్లలకి తెలియదు కాబట్టి ఒకసారి నేను చేసే పని మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, కర్రీ బాగా ఎగిరిపోయింది కదా. స్టవ్ ఆపేస్తాను దానికి. స్టవ్ ఆపేసి ఇప్పుడు ఆయిల్ మనం పెట్టుకున్న ఆయిల్లో
ఇప్పుడు కొంచెం మినప్పప్పు, ఆవాలు, తర్వాత కొద్దిగా జీలకర్ర వేద్దాం.
జీలకర్ర అయిన తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. తర్వాత ఇంగువ ఉంది కదా, ఇంగువ కొంచెం ఇంగువ తాలింపు పప్పుకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా డైజెషన్ కూడా చక్కగా అవుతుంది అన్నమాట. ఇంగువ తాలింపు వేసుకుంటే డైజెషన్ చాలా బాగా అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కుక్కర్ దీని మీద పెట్టేసి స్టవ్ మీద తాలింపు వేగిపోయింది కదా, ఇది ఇలా వేసేస్తాను. టేస్టీ టేస్టీ టమాటా పప్పు రెడీ అయింది. ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆపేద్దాం.